ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా తెచ్చాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకములట మెట్టు, నాలుగవ మెట్టు, ఐదవ మెట్టు.
హలో అందరికీ, welcome back to Thrishika and Amma. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మొన్న లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంట్లో padi pooja జరిగింది. సో ఈ పూజకు సంబంధించి ప్రిపరేషన్స్ vlog ఆల్రెడీ పెట్టిన, ఇది దాని కంటిన్యూషన్ అనమాట, పూజ కంటిన్యూషన్. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే కంటే మీరు చూసేయండి, బాగుంటుంది.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పూజ ఎంత బాగా జరిగిందంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఫస్ట్ టైం నేను పడి పూజ ఇంత దగ్గర నుండి చూడడం, ప్రిపరేషన్స్ దగ్గర నుండి చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో చూసేయండి పూజ మీరు కూడా నాతో పాటు. అండ్ పూజ మొత్తం జరిగినట్టు పెడితే చాలా లెంత్ అయిపోతుంది కదా వ్లాగ్, అందుకని మధ్య మధ్యలో ఎడిట్ చేస్తూ పెట్టినా అనమాట, వీలైనంత షార్ట్గా అండ్ పూజ మొత్తం కవర్ అయ్యేటట్టు పెట్టినా అనమాట.
వామనాయ నమః, శ్రీధరాయ నమః. ఓం భుః ఓం భువ ఓం సుహ ఓం మహ ఓం జన ఓం తపః ఓం సత్యం భవామహే కవిం కవినాభోస్త్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణం బ్రాహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः ఓం శ్రీమన్మహాగణాధిపతి మహావాహయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆసనం సమర్పయామి ఆసనార్థం పుష్పం సమర్పయామి.
చూసేయండి మీరు కూడా.
ఒక పుష్పం పెట్టండి అమ్మ.
మంగళమని అనరే మన గణనాథునకు, మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని అనరే మన గణనాథునకు.
స్నానం సమర్పయామి. కొద్దిగా అక్కడ అరటిపండు ఉంది కదా, కొద్దిగా చిన్నగా అయితే అక్కడనే పెట్టాం, ముందు కొద్దిగా అక్కడ చక్కెర అక్కడనే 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 ఉండదు అది, దానికి కొద్దిగా చక్కెర.
జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే.
పుష్పం అక్షింతలు తీసుకొని స్వామి అమ్మవారి దగ్గర వేసి దండం పెట్టండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆసనం సమర్పయామి ఆసనార్థం పుష్పం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి ఇది హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి సమర్పయామి ముఖాదిక స్నానం సమర్పయామి స్వామి పై పూజయామి అక్షరాన్ని సమర్పయామి. దేవానాంతర్షాంత భగవాంతర సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం శ్రీరామపదాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్.
సూర్యనారాయణ హారతి లేలో తుమి హో విధాత, తుమి హో బ్రహ్మ తుమి హో విష్ణు తుమి హో బ్రహ్మ తుమి హో.
పూజయామి. సర్వమంగళసుతాయ నమః. సర్వంగంగాని పూజయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతి నమః. గజాననాయ నమః. విఘ్నరాజ
పాపి మమ్ము కాపాడగరావా. చాటును నీ వైభవం వక్రతుండనే ఓంకారమని విభుతులు చేసే నీ గీత.
స్వామి స్వామి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరి పుష్కలాంబ సమేత హరిరముద్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఓం నమస్తస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలకాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు నెయ్యి జ్యోతి స్వరూపుని అభిషేకం, మన ఆపద్బాంధవుని అభిషేకం. శరణం శరణమయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అభిషేకం భారతి అయ్యప్ప స్వామి.
చక్కెర తెచ్చాము అయ్యప్ప, నీకు చక్కెర అభిషేకమయ్య అయ్యప్ప, శాస్తా సన్నిధిలో అభిషేకం. హారతి అయ్యప్ప స్వామి. పంచదారతో అభిషేకములట, పంచదారతో అభిషేకములట, పంబాబాలునికి అభిషేకములట, పంబాబాలునికి అభిషేకములట, పంచగిరీశునికి అభిషేకములట, అన్నదాతకు అభిషేకములట, ఆనందరూపునికి అభిషేకములట. మండల రోజులు పూజలు చేసి, మండల రోజులు పూజలు చేసి, ఇరుముడి నెత్తి ఎరుమేలి చేరి, ఇరుముడి చేరి ఎరుమేలి చేరి, వావరు స్వామిని చూసి తరించి. స్వామి అభిషేకము చేతమురారండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేతమురారండి. పంబా నదిలో స్నానము చేసి, పాదము మొక్కి గణనాథునికి ఇచ్చి, శరణు దియాలుల శరణాలు గుచ్చి, పదునేటాంబడి పరుగున ఎక్కి, పదునేటాంబడి పరుగున ఎక్కి, నెయ్యాభిషేకం కనులారగాంచి, నెయ్యాభిషేకం కనులారగాంచి, తనువు మనసు పులకరించగా. గురువుల గురువు ayyappa swamy, గురువుల గురువు ayyappa swamy, దేవాది దేవుడు ayyappa swamy, దేవాది దేవుడు ayyappa swamy.
మనమయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురా రండి. మనమయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురా రండి. స్వామియే మంచి గంధం తెచ్చాము అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. ఓం నమో నమః. హరికారాయ శుద్ధాయ నిత్యాయ శరణం శరణమయ్యప్ప శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. కుంకుమ తెచ్చాము అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యప్ప. విభూతి స్నానార్థం సమర్పయామి. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. స్వామియే శరణం శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఆదిపరాశక్తి నీవు శరణమమ్మ తల్లి.
గోవింద శరణమయ్యప్ప.
దేవా అడిగిన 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 వరాలిస్తావో జింకాతోలు శంకర. మీరు పాట పాడుకోండి, మీరు పాట పాడండి స్వామి స్వామి కొంచెం స్వామి
శరణమయ్యప్ప.
స్వామి.
గోవింద
గోవింద గోవింద
సమర్పయామి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ. కొబ్బరికాయ కొడతారు కదా, కొబ్బరికాయలే పెట్టాలి. ఇదైతే
అయ్యప్ప
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం. కాళీఘాట్ ఆశ్రమం హరిమల ఏట్రమే గణపతి హోమమే స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణము.
అటేవో.
ఒకటవ మెట్టు, రెండవ మెట్టు,
శరణం అయ్యప్ప,
మూడవ మెట్టు,
శరణం అయ్యప్ప,
నాలుగవ మెట్టు,
శరణం అయ్యప్ప,
ఐదవ మెట్టు,
శరణం అయ్యప్ప,
ఆరవ మెట్టు,
శరణం అయ్యప్ప.
ఏడవ మెట్టు,
శరణం అయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు,
శరణం అయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు,
శరణం అయ్యప్ప.
మాధవ మెట్టు,
శరణం అయ్యప్ప.
11వ మెట్టు,
శరణం అయ్యప్ప.
12వ మెట్టు,
శరణం అయ్యప్ప. తీసే ఉంది, సగం తీసింది. అయ్యప్ప.
14వ మెట్టు,
శరణం అయ్యప్ప.
15వ మెట్టు,
శరణం అయ్యప్ప.
16వ మెట్టు,
శరణం అయ్యప్ప.
17వ మెట్టు,
శరణం అయ్యప్ప.
18వ
శరణం
స్వామి
శరణం అయ్యప్ప.
స్వామి స్వామి. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పరః యత్ర కించి జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిః సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతికాశకం చోక్తిదుర్గం అదో నిష్టావ్యస్యాంతేనాభ్యాం ప్రతిష్ఠితే జ్వాలమాలాకులంబాది విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలావిస్తులంబత్యాకోశసన్నివం తస్యాం దేశకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖ సోగ్రభుగ్వచిచ్చన్నాహారమదర్కహి తీర్యగూర్ధమరక్షాయి రశ్మసత్సంద సంతాపయన్ సందేహమామాగుర్మస్తః తస్య శిఖాయ మధ్య నీవర్తవత నీరతౌ యదమధ్యస్య దిద్యుల్లేకేవ భాస్వర నీవారశూకవత్తన్వి పీతా పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల.
ఈ ఫోన్ ఎవరిది?
ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయింది. స్వాములందరూ అల్ప కూడా చేయడం జరిగిందనమాట. సో అంతా అయిపోయినాక లాస్ట్కి వెళ్ళే ముందు తమ్ముడు అందరి స్వాములకి దండం పెడుతూ దక్షిణ ఇస్తున్నాడు అనమాట. సో మొత్తానికి పూజ చాలా బాగా జరిగింది.
చూసిండ్రా మొత్తం వీడియో ఎండ్ వరకు.
వీడియో నచ్చిందా? అయితే please do like, comment and subscribe to my channel. Please subscribe చేసుకొని చూడండి అందరికీ. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది, రీచ్ అవుతుంది అనమాట. సో అంతా మీ blessings. I need all your support. So subscribe చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thank you.